రేపే చివరి కార్తీక సోమవారం అండి. స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, పాపాలు మృత్యుదోషాలన్నీ కూడా పోయి పుణ్యంతో పాటు మీకు కోట్లు వచ్చి పడతాయన్నమాట. ఇప్పుడు మనం బయటికి వెళ్తే అసలు ఇంటికి వచ్చేంత వరకు కూడా ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులలో భయం భయంగా బ్రతుకుతూ ఉన్నాము. ఏదన్నా ఒక చిన్న ప్రయాణం చేయాలి అన్నా కూడా ఎక్కడ మృత్యు అనేది ముంచుకొస్తుందో అని చెప్పి అడుగడుగునా కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి ఇటువంటి అకాల మృత్యు దోషాలను తొలగించుకోవడానికి, మీకున్నటువంటి పాపాలను పూర్తిగా తొలగించుకోవడానికి ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానానికి చాలా చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా మనకి కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఇందులో ఉండే ప్రతిరోజు కూడా పర్వదినమే. ప్రత్యేకంగా సోమవారం అంటేనే ఆ ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు, శివకేశవులిద్దరినీ కూడా ఎంతో ప్రీతికరంగా ఆరాధించుకునే రోజు. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో చేసే స్నానం వల్ల మనకున్నటువంటి కేవలం శరీరం మీద ఉండే మురికి మాత్రమే తొలగిపోవడం కాదండి, మన యొక్క శరీరం చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుందన్నమాట. ఆ ఆరా అనేది నెగిటివిటీతోటి, నరదిష్టితోటి, జనాల యొక్క ఏడుపులతోటి ఎప్పటికప్పుడు కూడా నెగిటివిటీగా మారిపోతూ ఉంటుంది. ఆ విధంగా నెగిటివిటీగా మారిపోయినప్పుడల్లా కూడా ఏదో ఒక గొడవలు ఇంట్లో జరగడం, ఆ మనిషికి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉండటం, ఏ పని చేయాలి అని చెప్పి ధ్యాస లేకపోవడం, ఒకవేళ కష్టపడి చేసినా కూడా ఆ పనిలో అనేది కలుసుబాటు రాకపోవడం, ఇలా ఏదో ఒక నెగిటివిటీ అనేది మనిషికి మనశ్శాంతిని లేకుండా చేస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఆ నెగిటివిటీనంతా కూడా ఆరాని మొత్తం కూడా క్లీన్ చేసుకోవడానికి ఈ యొక్క కార్తీక స్నానం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఇంతకీ స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే మనకి ఇంతటి పుణ్యఫలితం అనేది దక్కుతుంది, మనకి మృత్యుదోషాలన్నీ కూడా తొలగిపోతాయి అనేది తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తానికంటే కూడా ఒక గంట ముందే నిద్రలేవండి. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక మనం నార్మల్ రోజుల్లో ఎటు కూడా 5:30, 5 గంటలు, మహా అయితే 6 గంటల వరకు నిద్రపోతూనే ఉంటాము. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో మనం బ్రహ్మ ముహూర్తంలో పెట్టే దీపానికి రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. ప్రతి మనిషి కూడా ఎన్నో పాపాలు చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకో ఆ పాపాలు చేయడం వల్ల వాటి వల్ల వచ్చే కర్మ ఫలితం మనకి కష్ట రూపంలో అడుగులడుగునా కూడా వెంటాడి వేధిస్తూ ఉంటుందన్నమాట. అటువంటి కర్మ దోషాలను, పాపాలను తొలగించుకోవడానికి ఈ యొక్క దీపం అనేది మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రహ్మ ముహూర్తానికంటే ముందే ఒక గంట ముందు నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. వాకిలంతా కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ పూలతోటి అలంకరించుకోండి. తరువాత ఇంట్లోకి వచ్చిన తర్వాత కాస్త ఒక బకెట్ నీళ్లు తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి, ఇది మీరు ఈ రోజైనా చేసుకోవచ్చండి, గుర్తుంచుకోండి. అంటే తెల్లవారుజామున లేచి ఈ పనులన్నీ చేసుకోవాలి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి రాత్రి పడుకునే ముందే ఈ పని చేసుకున్నారనుకోండి, పొద్దున్నే పై పైన ఊడ్చుకుంటే సరిపోతుందన్నమాట. కానీ మస్ట్ అండ్ షుడ్గా అంటే తప్పనిసరిగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. మనం వారానికి 2 సార్లు ఇంటిని క్లీన్ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు రాళ్ళ ఉప్పు వేయడం వల్ల మన ఇంటి మీద చాలామంది కూడా ఏడుపులు ఉంటాయండి. మనకి 10 మందికి అప్పున్నా కానీ మనం బ్రతకొచ్చేమో, కానీ 10 మంది ఏడుపులు ఉంటేనంటే అస్సలు బ్రతకలేమంట. కాబట్టి ఆ యొక్క ఏడుపులు ఏదో ఒక రూపంలో మనల్ని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి నెగిటివ్ శక్తిని తొలగించడంతో పాటుగా ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని కూడా తరిమి కొట్టడానికి రాళ్ళ ఉప్పు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆ మురికి నీటి రూపంలో నెగిటివ్ ఎనర్జీతో పాటుగా నరదిష్టితో పాటుగా జ్యేష్ఠాదేవి కూడా బయటకు వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోనే ఇంటిని శుభ్రం చేసుకోవాలన్నమాట. అంతేకాకుండా ఈరోజు ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోండి. ఎందుకంటే పసుపు అంటేనే మనకి శుభకరమైనది, పవిత్రమైనది. పసుపు నీళ్లు చల్లడం వల్ల ఇంట్లో ఉండే దోషాలు, నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతాయి. లేదంటే కనుక గోపంచకం ఉంటే గోపంచకం కూడా చల్లుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇక ఇంటి గడపలని కూడా అంటే చక్కగా పొడిగుడ్డతో కానీ తడిగుడ్డతోటి కానీ తుడుచుకొని గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారానికి అంటే మెయిన్ డోర్కి ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులను గంధంతో వేసుకొని చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి యొక్క వాకిలికి కూడా మామిడి తోరణాలు కట్టుకోండి. మామిడి తోరణాలు కట్టుకోవడం వల్ల మన ఇంట లక్ష్మీదేవి ఆలోచించకుండా అడుగు పెడుతుంది. మనం ఇలా చేసుకునే చిన్న చిన్న పనుల వల్లే ఎంతో లక్ష్మీ కటాక్షం అనేది మనకు లభిస్తుందండి. చాలామంది కూడా రాత్రింపగళ్ళు కష్టపడతారు, ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఆ పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ అదృష్టం మాత్రం కలిసి రాదు. మనం కొండంత పని చేశాము అన్నది ముఖ్యం కాదండి, రవ్వంత అదృష్టం మనకి ఉందా లేదా అనేదే ముఖ్యం. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క అదృష్టాన్ని దక్కించుకోవడానికి ఈ పనులు చేసుకోవాలి. అయితే ఇవన్నీ పనులన్నీ పూర్తయిన తర్వాత స్నానానికి వెళ్తారు కదా, అప్పుడు స్నానం చేసే నీటిలో మీ ఇంట్లో పసుపు ఉంటే చక్కగా పసుపును వేసేసుకోండి. ఈ విధంగా పసుపు వేసుకొని చేయడం వల్ల పసుపు మనకి మంగళకరమైన వస్తువు. మనకున్నటువంటి దోషాలన్నింటినీ కూడా తొలగించి మన శరీరాన్ని, మన ఆరాను పాజిటివ్గా పవిత్రంగా మారుస్తుందన్నమాట. లేకుంటే గంగాజలం మనకి స్టోర్ అంటే పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది గంగాజలం. ఈ యొక్క గంగాజలాన్ని ఒక మూత వేసుకొని ఆ నీటితో స్నానం చేయడం వల్ల మనకి నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. లేదంటే కనుక ఒక గుప్పెడు వేపాకు వేసుకొని చేసుకున్నా కూడా, వేపాకు అంటే సాక్షాత్తు మనకి లక్ష్మీ స్వరూపం. అంతేకాకుండా మనం శరీరం మీద ఏవైతే చర్మ వ్యాధులతోటి బాధపడుతున్నామో, అంతేకాకుండా మన కంటికి కనిపించని క్రిములను నాశనం చేయడానికి వేపాకు ఉపయోగపడటంతో పాటుగా మన శరీరాన్ని, ఆరాన్ని శుద్ధి చేస్తుందన్నమాట. మనకి నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. తరువాత బిల్వదళం. బిల్వదళంతో చక్కగా శ్రీం అని చెప్పి ఆ యొక్క నీటి మీద బీజాక్షరాన్ని రాసుకొని ఆ బిల్వదళం వేసిన నీటితోటి స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి పాపాలు, అపమృత్యు దోషాలు, కష్టాలు, దరిద్రాలు, మీ యొక్క ఒంటిని ఇంటిని ఆవహించి ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. పైగా మనకి శివానుగ్రహం అనేది కలుగుతుంది. సాక్షాత్తు పరమేశ్వరునికి స్వరూపంగా మనం బిల్వదళాన్ని భావిస్తాము. కాబట్టి బిల్వదళం వేసిన నీటితోటి స్నానం చేయడం వల్ల మన యొక్క శరీరానికి కానీ, ఒంటికి కానీ, ఇంటికి కానీ ఎంతో పవిత్రత అనేది చేకూరుకుంటుంది. ఇక తర్వాత వచ్చేసి విభూది. విభూది కూడా మనం సాక్షాత్తు పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన వస్తువుగా భావిస్తూ ఉంటాము. విభూది ఒక్కటి మన నుదుటిన ఉంటే చాలు, మన యొక్క ఒంటిని ఎటువంటి నరఘోష, నరదిష్టి అనేది తాకకుండా ఉంటుంది. అంతేకాకుండా ఎంతో ప్రీతికరమైన వస్తువు శివయ్యకు. కాబట్టి విభూది వేసిన నీటితోటి స్నానం చేయడం వల్ల మన శరీరానికి పవిత్రతతో పాటుగా ఆరోగ్యం అనేది లభిస్తుంది. నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. తరువాత గోమూత్రం. మీకు ఇంటి దగ్గరలో గోవులు ఉంటే మీరు సేకరించి ఒక చిన్న మూతడు కలుపుకోవచ్చండి. లేదు దొరకదు అనుకున్న పక్షంలో మనకి పూజా స్టోర్స్లో గోమూత్రం అమ్ముతారు, అక్కడైనా తెచ్చుకొని ఒక మూత కలుపుకొని ఆ నీటితోనైనా కూడా స్నానం చేయవచ్చు అనమాట. ఇలా ఈ యొక్క అంటే ఈ అన్ని వస్తువులు వేసుకోమని చెప్పి నేను చెప్పడం లేదు. వీటన్నింటిలో మీకు అందుబాటులో, మీకు తక్కువ ఖర్చులో ఈజీగా దొరికే వస్తువులలో ఏదైనా ఒక్కటి వేసుకొని స్నానం చేసినా కూడా మీకున్నటువంటి పాపాలు, అపమృత్యు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి బోలెడంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఒకవేళ ఇవి ఏవి కూడా మేము వేసుకోలేము అనుకున్న పక్షంలో మీరు స్నానం చేసేటప్పుడు ఒక మొదటి చెంబు నీటిని పట్టుకొని గంగా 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 అని చెప్పి 3 సార్లు గంగాదేవిని తలుచుకొని ఆ నీటితో తల స్నానం చేసినా కూడా మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. లేకుంటే కనుక నదీ దేవతలందరి పేర్లు గంగా, యమున, సరస్వతి, కావేరి, కృష్ణ, గోదావరి, తుంగభద్ర ఇలా ఎంతమంది నదీ దేవతల్లో మీకు గుర్తున్నాయో ఆ నదీ దేవతలన్నీ పేర్లు కూడా తలుచుకొని ఆ నీటితో స్నానం చేసినా కూడా మీకు అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఈ విధంగా స్నానం చేసి ఇంట్లో చక్కగా కూడా మీరు మంచిగా శివయ్యకు ఇష్టమైన పూలతోటి, తెలుపు రంగు పూలతోటి, ఇంకా బిల్వ ఆకులతోటి వీటన్నింటితోటి అలంకరించుకొని ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. మీ ఇంట్లో కనుక శివలింగం కనుక ఉన్నట్లయితే కనుక శివలింగానికి చక్కగా మీరు గంధముతో, విభూదితో, ఇంకా తేనెతోటి, పాలతోటి, పంచామృతాలతోటి ఇవి ఏవి లేకపోయినా కానీ కాసిన్ని నీటితోనైనా కానీ ఈరోజు మీరు శివయ్యకు అభిషేకం చేయండి. ఎందుకంటే బోలాశంకరుడు అభిషేక ప్రియుడు అనమాట. కాబట్టి ఆ ఈశ్వరునికి ఇష్టమైన ఆ అభిషేకాన్ని చేసి మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక అనేది తప్పనిసరిగా తీరుతుందన్నమాట. కాబట్టి అభిషేకం చేసుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఇక తరువాత వచ్చేసి ఈరోజు మీరు దేవాలయాలకు వెళ్ళి ఆ యొక్క శివయ్య అర్చన చేయించుకోవడం కానీ, లేదంటే కనుక శివుడికి ఇష్టమైన అంటే అభిషేకం మీ యొక్క చేతులతోటి నీటితోనైనా కూడా పర్లేదు, నీటితోనైనా కానీ అభిషేకం చేయడం వల్ల కూడా మీకున్నటువంటి జాతక దోషాలు, కర్మ దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకంగా రావి చెట్టుకు ఒక చెంబుడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి మంచిగా రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఎవరైతే ఈ యొక్క కార్తీక మాసంలో కుదిరి కుదరకో లేదంటే ఏదన్నా మైలు పీరియడ్లు అడ్డం వచ్చి వెలిగించలేకున్నారో 365 ఒత్తులు, ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకుంటే మీకు సంవత్సరం అంతటా కూడా చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుందనమాట.
ఈ రోజున ప్రత్యేకంగా ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకుంటే ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీ దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం, సముద్ర స్నానాలు చేయడం, నదీ స్నానాలకు వెళ్ళడం, ఇలా చేసినా కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకంగా ఏం చేసినా చేయకపోయినా కనీసం శివాలయానికి వెళ్ళి మీ యొక్క రెండు కళ్ళతో ఆ యొక్క శివయ్యను దర్శించుకునే ప్రయత్నం చేయండి. లింగ రూపంలో ఉండే ఆ శివయ్యకు అభిషేకం జరుగుతూ ఉండగా మీరు మీ మనసులో ఏదైతే సంకల్పించుకొని కోరుకుంటారో బోలాశంకరుడు కాదనకుండా ఆ వరాన్ని తీరుస్తారనమాట. ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం, గోమాతకి పూజ చేసుకోవడం, గోమాతకు నచ్చిన ఆహారాన్ని తినిపించడం, కూరగాయలు కానీ పండ్లు కానీ పచ్చిగడ్డి కానీ ఆకుకూరలు కానీ ఇలా ఏదైనా కానీ గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. ఆ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు కలిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకున్నటువంటి దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా గోమాత సేవ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఈ రోజున అన్నదానం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఎవరైనా బయట రోడ్డు మీద భిక్షాటన చేసుకునేవారు ఉంటారు కదండి, వారిలో ఒక ఇద్దరికైనా కానీ భోజనం ప్యాకెట్లు కొనిపించండి. ఈ యొక్క ప్రపంచంలో కల్లా అన్ని దానాలలో కల్లా అత్యంత విలువైన దానం అన్నదానం. కాబట్టి అన్నదానం చేయడం వల్ల కూడా మీకున్నటువంటి కర్మ దోషాలు, శని దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున మీరు ఏదైనా కానీ దీపాలు, శివాలయంలో చాలామంది కూడా ఈరోజు దీపాలను వెలిగించుకుంటూ ఉంటారు కదండి. అలా దీపాలు వెలిగించుకున్నప్పుడు ఆ కొండెక్కుతున్న దీపాలలో నూనె వడ్డించడం వల్ల కూడా ఎన్నో దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం అయితే మీకు కలుగుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ రోజున మీరు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకునే ప్రయత్నం చేయండి. లేదా మారేడు కాయను తీసుకొని మారేడు కాయలో లోపల విత్తనాలు, గుజ్జు అంతా కూడా తీసేసి మంచిగా మీరు ఆ యొక్క అంటే మనకి లోపల అంతా అప్పుడు గుల్లగుల్లగా ఉంటుంది కదా, లోపల గిన్నెలాగా ఉంటుంది కదా, అందులో ఆవు నేతిని వేసి మారేడు దీపం వెలిగించుకున్నా కూడా మీకు ఆ శివయ్య అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నో మరణాలు, మనకి అసలు ఎప్పుడు మృత్యు సంభవిస్తుందో కూడా తెలియట్లా, బయటికి వెళ్తే ఇంటికి వస్తామో రాదో కూడా తెలియట్లా. కాబట్టి మర్చిపోకుండా నేను చెప్పిన విధంగా ఈ సోమవారం రోజు స్నానం చేసే నీటిలో నేను చెప్పిన వస్తువులన్నింటిలో కూడా ఏదైనా ఒక వస్తువును వేసుకొనైనా కూడా స్నానం చేస్తే చాలండి, మీకున్నటువంటి మృత్యు దోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోయి పుణ్యంతో పాటు ధనం దూసుకు వస్తుంది. ఖచ్చితంగా చేసుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.